మన ఇంటికి లక్ష్మీదేవి రావాలంటే నువ్వు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువు, లేకపోతే స్తోత్రం చదువును, లేకపోతే నీకు ఈ గ్రహ దోషాల నుంచి విముక్తి కలగాలంటే నువ్వు ఒక ఇంకొక దేవుణ్ణి పూజ చేసుకొని, రకరకాలుగా ఇవి ఇదైతే వినాయకుడిని పూజ చేసుకో, అదైతే లక్ష్మీదేవిని పూజ చేసుకో. అంటే అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు నీకు ఒక్కొక్కటి రావాలంటే ఇప్పుడు ఇంతమంది దేవుళ్ళని మనం పూజ చేసుకోవాలా అనేది నాకు ఒక డౌట్. ఎప్పుడు ఏ ఇప్పుడు నీకు ఇష్టమైన దేవుడు ఒకళ్ళు ఉంటారు ప్రతి మనిషికి పర్సనల్గా, అంటే ఆ దేవుడు ఒక్కడు సరిపోడా? అంటే మనకి డబ్బు రావాలంటే లక్ష్మీదేవిని పూజ చేయాలి, వాళ్ళు రావాలంటే వీళ్ళని పూజ చేయాలి, అవునా? ఇది ఎంత మటుకు కరెక్ట్ అనేది నాకు డౌట్.
మంచి మాట నాన్న. ఇందాక చెప్పిన విషయం లాంటిది ఇప్పుడు చెప్పబోయే విషయం కూడా. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, డబ్బులు ఉండాలి, సంపద ఉండాలి, అది కావాలి, ఇది కావాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, కారు కావాలి, మంచి బంగ్లా కావాలి, అన్నీ కోరుకుంటుంటారు.
అవును.
నా కొడుకు మంచి చదువుకోవాలి, అట్లా ఇట్లా. ఇవి అష్టైశ్వర్యాలు అని చెప్పి ఒక ఎనిమిది ఐశ్వర్యాలు. దీంట్లో ఎలాంటి దాన్ని కూడా పొందపరిచారు అంటే ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి ఇవన్నీ ఉంటాయి కదా, అష్టలక్ష్ములు అంటాం.
అవును అవును.
అష్టైశ్వర్యాలు వేరు. అష్టైశ్వర్యాల్లో మన మాట వినేటువంటి భార్య దొరకటం, మన మాట వినేటువంటి కుమారులు, మంచి సద్బుద్ధితో ఉండేటువంటి పిల్లలు పుట్టడం, చివరికి మన దగ్గర పనిచేసేటువంటి వాడు కూడా మనకి ఎదురు తీరకుండా మనం చెప్పిన పని చెప్ చేసినట్టు చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి దాసీ జనం దొరకడం కూడా ఐశ్వర్యాలు ఒకటి.
ఓకే.
మరి లక్ష్మీదేవి కావాలి, లక్ష్మీదేవి కావాలంటున్నారు. శ్రావణ వరలక్ష్మి వ్రతం చేస్తారు, దాంట్లో ఉన్న మోరలేంటి
అవును. అంటే భర్త హ్యాపీగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చేస్తూ ఉంటారు.
చేస్తుంటారు. కాదు, అక్కడ ఇందుమతి అనేటువంటి ఒక ఆమెకి అమ్మవారు కలలో కనపడుతుంది.
ఓకే.
నేను వరలక్ష్మీదేవిని ఫలానా శుక్రవారం రోజున నన్ను పూజ చేసుకోండి, నేను మీకు అనుగ్రహిస్తానని చెప్తుంది. అమ్మవారు ఎలాంటి ఆవిడని సెలెక్ట్ చేసుకుంది అంటే భర్తను ప్రేమతో చూస్తూ, పిల్లలను బాధ్యతగా చూస్తూ, అత్తమామలను గౌరవిస్తూ పూజిస్తూ ఉన్నటువంటి స్త్రీని ఎంచుకుంది అమ్మవారు. ఇవేవి మనలో లేనప్పుడు లక్ష్మీదేవి మన ఇంటి కిందకు వస్తున్నాను, అవునా? అలాంటి స్త్రీని ఎంచుకున్న అమ్మవారు, మనం కూడా అలా ఉంటే అమ్మవారు మన దగ్గరకు వస్తుందనే కదా ఆ కథ యొక్క పరమార్థం అంతా కూడా.
అవును, కరెక్ట్. అలా ఉంటే సరిపోతుంది.
అలా ఉంటే సరిపోతుంది. అది కాకుండా నేను ఓ బంగారు పూలతో పూజ చేసేస్తాను, అంత డెకరేషన్ చేసేస్తాను, ఇంత లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టేస్తాను అంటే రాదు అమ్మవారు.
అవును.
సువాసినికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో, ఓన్లీ వరలక్ష్మి వ్రతం రోజున ఒక్క రోజున షాంపు డబ్బా మొత్తం బోలించుకొని స్నానం చేసి, తల స్నానం చేసి, పట్టు చీరలు కొత్త కొత్త పట్టు చీరలు కట్టి, ఆభరణాలు మొత్తం ధరించి నేను పూజ చేస్తానంటే లక్ష్మీదేవి రాదు.